వచ్చావా? ఇదేమిటి కోడి చికెను మిరకపాలు తెమ్మన్నాను కదా, ఒట్టి చేతులతో వచ్చావేంటి?
హలో మేడం గారు, ఈ మేడం గారి చేత ఆ మేడం గారు గంజి నీళ్ళు తాగిస్తున్నారు, ఇంకా మనకేం తెస్తుంది?
Hello hello hello. Hi Jimmy.
Jimmy కాదు, మమ్మీ. జిమ్మీ అంటే కుక్క, మమ్మీ అంటే అమ్మ.
Oh mummy, my dress how select knife.
Knife కాదు, వైఫ్. నైఫ్ అంటే కత్తి, వైఫ్ అంటే పెళ్ళాం.
Mummy, this getup you like?
అత్తయ్య గారు, ఇప్పుడు నా ట్రైనింగ్ లో మీ దొరబాబు నిజంగా దొరబాబులే ఉన్నారు కాదు?
అవునమ్మా, ఇప్పుడు వాణ్ణి నిన్ను చూస్తుంటే కడుపు నిండిపోతుంది. మీరిద్దరూ చిలక గోరింకలాగా నిండు నూరేళ్లు వర్దిల్లండి.
Thanks daddy.
Yes my son.
I wife going any moon.
Carry on my son.
Come on Darjeeling. Toto.
Birla.
ఓబయ్యా, వీనిలా చూడాలన్న నా కోరిక ఇన్నేళ్లకు నెరవేరిందయ్యా. పద, అన్నవరం వెళ్ళి దైవ దర్శనం చేసుకొద్దాం.
అలాగే బాబాయ్, అక్కడ కొబ్బరికాయలు పగుల్సు, ప్రసాదం ఈటింగ్స్.
ఎస్ సి బామర్స్, ఈ లోపు కాయలన్నీ వలవపోతే మీ బుర్రలు పగుల్స్.
హాయ్.
See wife, take care. Oh Bob's నడు.
Friends.
Tata. Please sound horn. Sister, ఇక్కడే ఇంకా మన గేమ్స్ సాగం, మనం ఈ వర్క్స్ చేయలేం. పదండి, సింగపూర్ షిఫ్ట్ అయిపోదాం.
ఆడెవరున్నారు?
అదేంటే మన మోహమ్మ ఫాదర్ బుస్తున్నాడు కదా, ఎరి రిచ్ మ్యాన్.
బాబయ్య
చేయగలదు బావా. ఈ ఫిగర్ని ఎక్కడో చూసినట్టుగా ఉందే.
ఇది కాయ్
తాట్కాయ్. ఓర్ని యబ్బ, నువ్వు బుస్సు కదా
బుష్ అప్పుడు ఇప్పుడు తుష్.
మరి ఈ గెటప్ ఏంటి? అయ్యా, తమరికి బొంబాయి బాంబు కేసులతో కోతంత కనెక్షన్ ఏమైనా ఉందా? మారు వేషంలో తిరుగుతున్నారు.
మారు వేషం అంటే ఇదే మన అసలు వేషం, మొన్నేసింది మారు వేషం.
అయితే తమరు సింగపూర్లో కూడా ఇలాగే తిరుగుతారా?
సింగపూరా అదెక్కడుంది?
అదేంటండి మీది?
సింగరాయకొండ
అంటే అమెరికాలో 60 అంతస్తుల బిల్డింగు, దుబాయ్లో దూది ఫ్యాక్టరీ
ఉన్నాయని మా అల్లుడు గారు గ్యాస్ కొట్టమన్నాడు.
గ్యాసా? దేనికి?
పేదింటి పిల్లంటే మీరు చేసుకోరని, గొప్పింటి పిల్లంటే మీరు ఒప్పుకొని ఇంట్లో పెట్టుకుంటారని మా చేత మారు వేషలేయించి అబద్ధాలు చెప్పించాడు.
సింగరాయకొండలో తమరి పోస్ట్ ఏంటి బాబు?
రాములోరు గుడి ఉంది కదా, ఆ గుడి ముందు మొదటి 3 మెట్లు మనయే.
అంటే తమరు
ఏముంది, ముష్టివాణి తల్లి ధర్మం చేయండి బాబో అదనమాట.
వారిని ముష్టి చెప్పలో నా కొబ్బరి చెప్పయ్యా, ఎంత మోసం చేశావరా. ఈ బ్యాడ్ టైం ఏంటి సిస్టర్? మనకేమో ఫ్లాప్ మీద ఫ్లాప్ పడిపోతుంది, కోళ్ళేమో హిట్ మీద హిట్ కొడుతుంది.
ఇదే దానికి ఆఖరి హిట్.
ఏంటి ఆఖరి హిట్? జస్ట్ ఇప్పుడే కదా చిలక గోరింకల్లాగా కలకాలం వర్ధిల్లండి అందించా.
చిలక గోరింక ఎప్పుడు కలవన్నయ్యా.
ఆడుతూ పాడుతూ పాడుతుంటే కంపు గింపే ముల్లదే గంపను నెత్తిన.
నమస్కారం వాలేశ్వరరావు గారు.
Why speaking?
నేనన్నయ్య గారు, సుధా వాళ్ళ నాన్న.
Hello brother, how are you? Up up.
అన్నయ్య గారు ఏమిటిది?
అది అదే హోంవర్క్. హోంవర్క్. ఇలా ఆదివారం కదా, సరదాగా పిడకలు చేస్తున్నాను అన్నమాట. ఆబి ఆబి. అది సరేగాని మీరేంటి సడన్ గా సండే వచ్చారు?
ఏం లేదు, అమ్మాయి నీళ్ళు వేసుకున్నాను ఉత్తరం రాస్తాను, చూసిపోదామని వచ్చాను.
అర్రే, అమ్మాయి అబ్బాయి ఊరెళ్ళారే, సిస్టర్ ఒక్కతే ఉందే. సిస్టర్
రండి కూర్చోండి.
తల్లి లేని బిడ్డ కదా అని అమ్మాయిని కాస్త గారంగా పెంచాను, దానివల్ల మీకేం ఇబ్బంది కలగడం లేదు కదమ్మా?
ఇబ్బంది? అబ్బే, రామ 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 రామ, అస్సలు ఇబ్బంది లేదు, అంత పిచ్చ హ్యాపీసే కదమ్మా.
అవునన్నయ్య గారు, నాకు కూతురు లేని లోటు తీరుస్తుంది.
దానికి తల్లి లేని లోటు మా సిస్టర్ తీరుస్తుంది.
అంతా దాని అదృష్టం. చూడమ్మా, కడుపుతో ఉన్నవాళ్ళు కుంకుమ పువ్వు తింటే పుట్టే పిల్లలు ఎర్రగా పుడతారని తెప్పించాను. రోజు కాస్త పాలలో కలిపి ఇస్తూ ఉండండి.
అలాగే,
వీలు చూసుకొని మళ్ళీ నేను ఇంకో వారం రోజుల్లో వస్తాను. వస్తానమ్మా.
మంచిది.
సిస్టర్ నువ్వు కూడా తినమ్మా, నోరు సవి చచ్చిపోయి ఉంటది.
నాకు కావాల్సింది ఇది కాదు, గన్నేరు పప్పు. మురారి,
అమ్మా,
వెళ్ళి కాస్త గన్నేరు పప్పు పొడి చేసి తీసురా.
కన్నేరు పప్ప అది తింటే చచ్చిపోతారమ్మా, అది నీకెందుకు?
నాకు కాదు, కడుపుతో ఉన్న దానికి, దాని కడుపులో ఉన్న వాడికి.
అంటే
పుట్టింటి వారి కుంకుమ పువ్వులో అత్తింటి వారి గన్నేరు పప్పు కలుపుతాను. కూతురులాంటి కోడలు పసుపు కుంకుమతో వెళ్ళిపోతుంది. బాబు, ఇది ఇందాక మీ మామగారు వచ్చినప్పుడు ఇచ్చెళ్లారు, అమ్మాయికి ఇవ్వు.
అమ్మా, ఏంటమ్మా ఇది?
కుంకుమ పువ్వు కడుపుతో ఉన్నవాళ్ళు పాలల్లో కలుపుకుని తాగితే పుట్టబోయే బిడ్డ ఎర్రగా పుడతాడు. మర్చిపోకుండా రోజు వాడమను.
అది మర్చిపోయినా నేను మర్చిపోను, స్వయంగా నేనే కల్పిస్తా.
అయ్య బాబు, ఏంటంటే అలా చూసేస్తున్నారు? మా ఆయనకి తిట్టి తగులుతుంది.
ఏంటి ఇవన్నీ?
కడుపుతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏ మనిషిని చూస్తారో వాళ్ళ పోలికలతోనే బిడ్డ పుడుతుందట. నాకేమో తలుపు తీస్తే మీ మావయ్య, గడప దాటితే ఓబయ్య తప్ప ఇంకెవ్వరూ కనిపించవట్లేదు. అందుకే మీ ఫోటోలు పెట్టుకుంటున్నాను.
అలాగా? అయితే వెంటనే ఇవన్నీ తీసేసి మా అమ్మ ఫోటోలు పెట్టు. అమ్మలాంటి పాప పడద్ది.
నాకు బాబే కావాలి.
ఏం లేదు, నువ్వు పాపనే కనాలి.
నేను బాబునే కంటాను.
కుదరదని చెప్పానా? అయినా ఆడపిల్ల నట్టింటో తిరుగుతుంటే ఎంత అందంగా ఉంటుంది, అర్థం చేసుకో.
ఏంటిది పాలల్లో కలుపుతున్నారు?
విషం. నువ్వు నా మాట అంటం లేదు కదా, కలిపిద్దామని.
నేను చచ్చిపోవాలని మీరు నిజంగా కోరుకునే విషయం కల్పిస్తే నేను హాయిగా తాగుతాను. మీ చేతుల మీదుగా ముత్తైదులా చావడం కన్నా నాకింకేం కావాలండి?
ఏయ్, నోరు మొత్తావా? చచ్చిపోద్దట చచ్చిపోద్ది. అది కుంకుమ మీ నాన్నిచ్చెళ్ళాడట.
చూసారా, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమో, గుర్తు పెట్టుకుని మరీ తెచ్చిచ్చాడు.
మా అమ్మకు అంతకంటే ఎక్కువ ప్రేమ. గదిలోకి వస్తుంటే గుర్తెట్టుకుని మరీ పిలిచిచ్చింది. ఇదిగో తాగు. ఆగాగు, కలిపింది సరిపోదేమో, ఇంకొంచెం కలుపుతాను ఉండు.
అయ్యో చాలండి, మొత్తం అంతా ఒకరోజే తాగేస్తే రేపటి నుంచి ఏం తాగాలి?
రేపటి నుంచి కావాలంటే ఇంకో 100 డబ్బాలు తప్పితాను, ముందు తాగు. ఏటి తాగవే?
మొట్టమొదటిసారి బిడ్డ కోసం తాగుతున్నాను కదా, ఒకసారి దేవుడు దండం పెట్టుకొస్తాను.
అవునవును నిజమే, వెళ్ళరా.
ఏంటి గౌరీ?
అమ్మా, మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు ఆ రాక్షసులు.
గౌరీ, ఏం నువ్వు అనేది?
అవునమ్మా, మీ నాన్నగారు తెచ్చిన కుంకుమ పూలో గన్నేరు పప్పు కలిపి అబ్బాయి గారికి ఇచ్చారు. అది విషమని తెలియక ఆయన మీకు పాలలో కల్పిస్తున్నారు. తాకండమ్మా, చచ్చిపోతారు.
ఏ త్వరగా రావే, పాలు చల్లారిపోతాయి. ఏంటే పూజ బాజ్? ఏంటి కత్తి?
ఇది తీసుకుని మీ చేతులతో నన్ను నరికేయండి.
ఏంటి నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి? నేను నిన్ను చంపటం ఏంటి?
ఎవరూ పెట్టిన విషం ఇచ్చి చంపే కన్నా మీ చేతులతోనే చంపేయండి, హాయిగా చచ్చిపోతాను.
విషయం ఏంటి? ఓహో, ఇందాక సరదాగా నేను విషయం అంటే నిజం అనుకున్నావా? ఓసి పిచ్చిదానా,
మీరు సరదాగా అన్నది నిజం. ఆ కుంకుమ పూలో విషం ఉంది.
దాంట్లో విషం ఉందా? అది తెచ్చింది మీ నాన్నే.
మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకుమ పువ్వే. మీ అమ్మ చేతిలోకి వచ్చాక విషమైంది. ఆవిడే దానిలో విషం కలిపింది. మీ ప్రియాతి ప్రియమైన అమ్మ, మీ కంటికి దేవతలా కనిపించే మీ అమ్మ విషం కలిపిందంటే నమ్మలేకపోతున్నారు కదూ? మీరనుకున్నట్టు మీ అమ్మ నాగదేవత కాదండి, నాగపాము. తన పిల్లల్ని తనే చంపుకు తినే విష పురుగు.
నో అర్మోయ్ అర్మోయ్ అర్మోయ్.
మా అమ్మ దేవతే, దేవత. ఆ దేవత విషం కలిపిందంటే
మీరు నమ్మరండి, నాకు తెలుసు. అందుకే నన్ను చంపేయమంటున్నాను.
మరొకరు ఆ మాట అనుంటే మరో క్షణంలో చంపేశావండి. కానీ ఇంకా పనిచేయలేదంటే నీ మాట మీద విలువ ఉండబట్టి. మా మామయ్య దొంగ అన్నావు, నమ్మాను. మా తమ్ముడు మోసగాడు అన్నావు, నమ్మాను. కానీ మా అమ్మ హంతకురాలంటే నమ్ముతాను అనుకున్నావా? ఆ పాలల్లో విషం కలిసిందని, కలిపింది మా అమ్మాయినని ఎవరు చెప్పారు? ఎలా తెలిసింది? ఇది నిజమని నువ్వు నిరూపించకపోతే నిన్ను నిజంగా నరికేస్తాను. చెప్పు, చెప్పు.
నిజంగా ఈ పాలల్లో విషం ఉందండి. ఇందులో విషం కలిపింది మీ అమ్మే. కావాలంటే మీ అమ్మని పిలిచి పాలు తాగమనండి. పిలవరే. ఈ విషం తాగి మీ అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నారా? మీ అమ్మ మీద మీకు చాలా నమ్మకం ఉంది కదండి. పిలిచి తాగమనండి, పిలవండి.
తాగమంటానే, ఇప్పుడే పిలిచి తాగమంటాను. కానీ మా అమ్మ ఈ పాలు తాగి చచ్చిపోతే, ఈ పాలల్లో విషం కలిపిందని నువ్వు వేసిన నిందకు చచ్చిపోతుంది, గుండె పగిలి చచ్చిపోతుంది.
అయ్యో భగవంతుడా, ఇప్పటికైనా మీ పిచ్చి నమ్మకాన్ని వదిలిపెట్టండి. ఆవిడ మాయలోంచి బయటపడండి. నేను చెప్పేదంతా నిజమండి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ పాలల్లో విషం ఉంది, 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 ఉందండి.
సరే, ఈ పాలల్లో విషం ఉందనే కదా, అది రుజువు చేయడానికి ఈ పాలు మా అమ్మే తాగనక్కర్లేదు, నేను తాగినా చాలు.
తాగొద్దండి. పాపిష్టిదాన్ని, మీరింత పని చేస్తారని ఊహించుంటే పాలు నేనే తాగేదాన్ని. ఏమండి, రండి, డాక్టర్ దగ్గరికి వెళ్దాం, రండి.
అక్కర్లేదు, నేను తాగింది విషం కాదు, పాలు.
అయ్యో, నేను మీకు ఎలా చెప్పను? గౌరీ, గుమస్తా గారు, గౌరీ, గౌరీ, రాక్షసి, నా బొట్టు చెరిగిపోతుంది, నా మాంగళ్యం తెగిపోతుంది. ఆయన చావు బతుకులో ఉన్నారు, వచ్చి చెప్పవే. ఆ పాలల్లో విషం ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని చెప్పవే, నోరు తెరిచి చెప్పు. అమ్మా మహాతల్లి, ఓడిపోయినమ్మా, నీ ముందు తలెత్తుకోలేని విధంగా ఓడిపోయినని ఒప్పుకుంటున్నాను. నా భర్తను నాకు దక్కించు, ఆయన ఎలాగైనా డాక్టర్ దగ్గరికి పంపించు. ఇంత ప్రాధేయపడుతున్నా కూడా నీ మనసు కరగడం లేదా? ఆయనకేమన్నా అయితే నువ్వు కోరుకున్న ఆస్తి కూడా నీకు దక్కదు. కనీసం ఆయన దగ్గరైనా ఉండు, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
అమ్మా.